శ్రీమాత్రే నమః. ఇప్పుడున్న కలియుగంలో మనల్ని రక్షించే వాళ్ళు ఎవరు అంటే మనకు ఆ దేవుడు తప్ప వేరే దిక్కు లేదనమాట. ఎందుకంటే మనకు ఏ ఆపద వచ్చినా ఏదైనా కష్టం వచ్చినా ఎవరితోటైనా చెప్పుకున్నాం అనుకోండి, అదేమవుతుందంటే వాళ్ళు 10 మందికి చెప్తారు. 10 మందికి చెప్పడం వల్ల దానివల్ల ఏమవుతుందంటే మన పరువు అనేది పోతుంది. అందులోనూ మనకు సహాయం చేయాల్సిన వాళ్ళు కూడా చేయలేరనమాట. అందుకే ఇప్పుడున్న కలియుగంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మోసాలు ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా మనకు తెలియకుండా పోతుంది కదా. అందుకే అంటే మన పక్కనున్న వాళ్ళే మనల్ని మోసం చేసే పరిస్థితిలో మనం ఉన్నామన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మడానికి వీలు లేదు. ఎందుకంటే చాలామంది గురువులని లేకపోతే వేరే సన్యాసులమని ఏ వృత్తిలోనైనా మోసమే ఉందన్నమాట. ఇప్పుడు ఎప్పుడు పూజలు చేసి దైవాన్ని స్మరించే వాళ్ళు కూడా ఎప్పుడు ఏ విధంగా మోసం చేస్తారో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం కదా. అందుకే మనమే ఎవరిని నమ్మకుండా మనకు వచ్చిన కష్టమైనా లేదా మనకు వచ్చిన ఏదైనా ఆపద అయినా మనము ఎవరి కాళ్ళు పట్టుకుంటే మన కష్టాలు కానీ ఆపదలు కానీ ఏవి తొలగుతాయి అంటే మనము ఆ దేవుడి యొక్క పాదాలు పట్టుకుంటేనే కానీ మనకు మన సమస్యలు తీరవు. అంటే మనకు సమస్యలు తీరుతాయి అంటే కొన్ని సమస్యలు మనం సృష్టించుకుంటాం. ఎందుకంటే గాలికి పోయేదాన్ని తగిలించుకున్నారంటారు కదా. అందుకే మనం మన గుణంగా మనం ఎప్పుడు ఏదో ఒక అంటే దేవుడి దైవనామస్మరణ చేస్తూ ఉన్నాం అనుకోండి, దైవనామస్మరణ మనల్ని చాలా రక్షిస్తుంది అన్నమాట. ఎప్పుడు మనము ఎవరితోనైనా ఊరికే మాట్లాడుతుంటాం కదా, ఆ మాట్లాడే బదులు ఏదో దేవుని నామస్మరణ చేసినాం అనుకోండి, మనకు చాలా వరకు ఈ దైవనామస్మరణ చేయడం వల్ల లాభం ఏంటి తెలుసు అంటే మనం ఎవరితోటి మాట్లాడము, ఎవరి మాటలు వినము, ఆ మాటలు ఇంకొకరికి చెప్పము, అంటే ఇలాంటివన్నీ తప్పిపోతాయి అనమాట. మనం ఏదైనా పని చేస్తున్నా కానీ చాలా సునాయాసంగా కూడా అయిపోతుంది అనమాట. ఏదైనా బాగా పనులు చేస్తున్నా కానీ మనం ఎప్పుడు 24 అవర్స్ రోజు 24 గంటలు కదా, 24 గంటలు మన ఇష్ట దైవం ఫలానా దైవం అంటే మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుని ఒక నామం పట్టుకొని అంటే Om namah shivaya శ్రీమాత్రే నమః లేకపోతే ఓం నమో నారాయణాయనన, లేదు మీ ఇష్టం, మీరు ఏదైనా దేవుడు అంటే ఎవరు కొంతమందికి మాకు ఫలానా దేవుడు అంటేనే ఇష్టము అనుకుంటారు కదా, ఆ దేవుని యొక్క దైవనామస్మరణ చేస్తూ ఉంటే మనకు సమస్యలు అనేవి చాలా మన దరిదాపులో కూడా రావు. ఈ నవగ్రహాలు అంటారు కదా, ఈ నవగ్రహాల ప్రభావం కూడా మనపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడ. ఇంకొకటి మన కర్మ అంటుంటారు కదా, ఈ కర్మ కూడా మనల్ని అంటే అంటుకోదనమాట. మనం పూర్వజన్మలో చేసిన కర్మలో ఏవో ఉంటాయి కదా, అవన్నీ మన జోలికి రావు. అవి ఒకటే మన నెత్తిపైన తిరుగుతుంటాయి కానీ మనకు అంటుకోవు, మనల్ని బాధించవన్నమాట.
అందుకే దైవనామస్మరణ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దైవనామస్మరణ చేయడం వల్ల మనకు లాభం ఏంటిది, నిజంగా దైవనామము అంటే స్మరించడం వల్ల ఆ దేవుడు మనని రక్షిస్తాడా అనడానికి చిన్న స్టోరీ చెప్తాను నేను ఈరోజు. ఆ చిన్న కథ వల్లనే మనకు అంటే దైవనామం చేయాలా చేయకూడదా అనేది మీ ఇష్టం అన్నమాట. అయితే పూర్వము ఒక ఆమె ఉందన్నమాట. ఆమె చాలా పల్లెటూరు, అంటే మన అడవిలోనే ఆమెకు అంటే భర్త అనేది చనిపోతాడు అనమాట. ఆమె తన చిన్న కొడుకుని తీసుకొని ఒక పల్లెటూరులో ఒక గుట్ట అంటే ఒక అడవిలు ఉంటాయి కదా, అప్పుడు ఎక్కువ అడవిలే కదా. అయితే ఆమె ఏం చేసేది, తన పొలంలో అడవిలో ఉండే పొలంలో చిన్న గుడిసె వేసుకొని అక్కడ ఏదో జీవనం సాగిస్తూ ఉండేది ఆమె. అయితే ఆమెకు కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే, ఆమె ఎప్పుడు నిత్యము ఆమె భర్త చనిపోయినప్పటి నుంచి ఆమె ఎప్పుడు నిత్యము ఆమె దైవాన్ని అంటే ఎప్పుడు దైవనామస్మరణే, తను మాట్లాడేది ఏదో అవసరం ఉంటేనే మాట్లాడేది, లేకపోతే దైవనామస్మరణ చేస్తూ ఉండేది. అయితే ఆ దైవనామస్మరణ చేస్తూ చేస్తూ ఉంటే ఆమెకు కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే తన కొడుకుకు ఏదో ఒక వ్యాధి వస్తుంది అనమాట. అంటే అది చెప్పలేని వ్యాధి అనమాట. అయితే ఆ వ్యాధి వచ్చినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే సిటీకి వచ్చి హాస్పిటల్కు తీసుకెళ్తుంది అనమాట. తీసుకెళ్తే అక్కడ ఉన్న డాక్టర్లు అన్ని పరీక్షలు అవన్నీ చేసిన తర్వాత మీ యొక్క బాబుకు చాలా అంటే ఇది ఒక వ్యాధి అన్నమాట, ఇది డిఫరెంట్ అయిన వ్యాధి, దీనికి ఈ వైద్య అంటే ఈ వ్యాధికి తగ్గ డాక్టర్ స్పెషలిస్ట్ రావాలి అంటే అతను అమెరికాలో ఉంటాడు, ఎప్పుడో ఒకసారి అంటే పేషెంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు వస్తాడు, అంతవరకు ఈ మందులు వాడండి అని ఆ డాక్టర్ వచ్చినప్పుడు మీకు తెలియజేస్తాము, ఇంత ఖర్చు అవుతుంది, ఓ 2-3 లక్షలు ఖర్చు అవుతుంది అంటే ఆమె ఉండి అంత డబ్బు నా దగ్గర లేదు, మేము బతకడానికే చాలా ఇబ్బందిగా ఉంది, ఏదో ఇట్లా జీవనం సాధిస్తున్నాము లేదని ఆమె తన కొడుకుని తీసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత పాపం ఆమె తన దైవం ఎవరైతే ఉన్నారో అక్కడ కూర్చుంటుంది. ఏంటి తండ్రి ఇది, ఎప్పుడు నిన్నే కదా నేను స్మరించేది, నాకు ఎందుకు ఇంత బాధ, నేను బ్రతికేదే నా సంతానం కోసము, నా సంతానానికి ఈ వ్యాధి వచ్చినప్పుడు ఇంకా నేను బ్రతికి ఏం చేయాలి, ఏం సాధించాలి, ఎవరి కోసం బ్రతకాలని పాపం ఆమె చాలా మొరబెట్టుకుంటుంది అనమాట. అయితే దేవుడు అనేది ఖచ్చితంగా అంటే నిజంగా మనకు భక్తి అనేది ఉంటే దేవుడు ఖచ్చితంగా కరుణిస్తాడు. అయితే అనుకోకుండా ఏమవుతుందంటే ఈ డాక్టర్ ఉంటాడు కదా, ఈ డాక్టర్కు ఎప్పుడు ఆయన బిజీ పర్సన్ కదా, ఎప్పుడు అక్కడ హాస్పిటల్స్ తిరుగుతూ ఆయన చాలా పెద్ద స్పెషలిస్ట్ అనమాట, ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కదా. ఆ డాక్టర్కు ఏమనిపించిందంటే నువ్వు ఎప్పుడు ఇట్లా అంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి తెలియని వ్యక్తి ఆ డాక్టర్కు సలహా ఇస్తుంటాడు అనమాట. ఏమని అంటే ఎప్పుడు ఇదేనా నీకు, ఎప్పుడు అంటే నీ ఆత్మకు ప్రశాంతత అనేది ఉండదా, ఇంతగానే సంపాదించి ఏం చేస్తావు అంటే ఏదో ఒక రోజు నీ ఆత్మకు కొంచెము ప్రశాంతత వచ్చేలా చూసుకో. పలానా అడవి ఉంది అంటే పలానా ఏరియాలో ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈసారి మీరు పలానా ఊరికి వెళ్తున్నారు కదా, ఆ ఊరి దగ్గరికి వెళ్ళండి, అక్కడ చాలా వాతావరణం, మీరు ఒక్కరోజు ఉన్నారంటే మీరు ఇన్ని ఆపరేషన్లు చేసిన ఎంతోమందిని బతికించిన సంతోషం కంటే అక్కడ ఉంటే ఇంకా ఎక్కువ సంతోషాన్ని పొందుతారు అని ఆ డాక్టర్కు ఎవరో చెప్తారన్నమాట. ఒక తెలియని వ్యక్తి అన్నమాట. ఆ డాక్టర్ కూడా కాస్త ఆలోచిస్తాడనమాట, నిజంగానే కదా, ఎప్పుడు నేను ఈ బిజీలనే పడుతున్నాను, నాకు కూడా మనశ్శాంతి లేకుండా తిరగడము ఇదే అవుతుంది కదా అని ఆ డాక్టర్ ఏం చేస్తాడు, ముందు రోజే తన వెళ్ళిపోతుంటాడు అనమాట. అంటే ఫ్లైట్లో వెళ్ళి ఒక తోటి దిగి అతను సొంతంగా కారు తీసుకొని వెళ్తూ ఉంటాడు అనమాట. పలానా ఏరియా ఎక్కడ ఉందని కనుక్కొని వెళ్తుంటే కరెక్ట్ ఆమె ఉంటుంది కదా, ఆ భక్తురాలు ఉన్న పరిసర ప్రాంతాల్లోనే పాపం అతని కారు అనేది చెడిపోతుంది అనమాట. అప్పటికే అతనికి చాలా అంటే ఈవినింగ్ మధ్యాహ్నం వరకు అయిపోయింది అనమాట. అయితే ఆగిపోతుంది. అయిపోయినప్పుడు అడవి కదా, ఎవరు వచ్చే దారులు ఏవి ఉండవు అనమాట, ఎవరు వచ్చే రాకపోకలు ఉండవన్నమాట. అయితే అతను పాపం దిగి ఏం చేస్తుంటాడు డాక్టరు, నడుచుకుంటూ నడుచుకుంటూ పోతుంటాడు. అతను ఏదో ఆ చెట్టు ఈ చెట్టు చూసుకుంటూ నడుచుకుంటూ అట్లే చూద్దాం కొంచెం ముందుకు పోతే ఏమన్నా ఉంటుందా అన్నట్లు వెళ్తున్నాడు అనమాట. పోతూ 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 ఉంటే అతనికి అక్కడున్న వాతావరణాన్ని అతను అంటే ఆనందపరుస్తున్నాడు. అదేవిధంగా అతని నడక కూడా సాగుతుందన్నమాట. అతనికి అంటే ఆ నడకలో ఆ వాతావరణానికి అతనికి ఎంత దూరం వచ్చిందో అనేది కూడా ఆయనకు తెలియకుండా పోయిందనమాట. అయితే అతను పోతూ పోతూ చిన్న గుడిసె కనిపిస్తుంది. అయ్యో ఇక్కడ గుడిసె ఉంది కదా, ఇక్కడ ఎవరైనా ఉంటారో ఏమో అని ఆ గుడిసె దగ్గరికి పోతాడు. పోయిన తర్వాత ఒక ఆమెను పిలిచి, ఎవరమ్మా ఇంట్లో అంటే ఆమె వచ్చేస్తుంది. అయితే ఇలా ఇలా నేను పలానా ఇట్లా వచ్చిన నా కార్ అనేది చెడిపోయింది, నేను ఏదో ఈ వాతావరణం మంచిగా ఉందని నడుచుకుంటూ నడుచుకుంటూ తెలియకుండా ఇక్కడ వరకు వచ్చేసిన, ఏమీ లేదు, మీరు ఒక్కరు ఇక్కడ ఉన్నారు అందుకే ఇక్కడ వచ్చిన, ఈ నైట్ నేను ఇక్కడ ఉండొచ్చా, అప్పటి వరకే ఈవినింగ్ అయిపోయింది కదా, నేను ఇక్కడ ఉంటాను, ఫోన్ కూడా నాకు అంటే ఛార్జింగ్ అయిపోయింది, ఎవరికి ఫోన్ చేసే పరిస్థితి లేదు అని నేను ఇక్కడ సేద తీర్చుకుంటా అని అక్కడ డాక్టర్ అనేది అక్కడ ఉంటాడనమాట. అయితే ఆ డాక్టరు ఆమెను చాలా అంటే గమనిస్తుంటాడు అనమాట. అంటే ఆమె ఎప్పుడు నోట్లో తన దైవ నామస్మరణ చేస్తూ చేస్తూ ఉంటుంటుంది అనమాట, పెదవులు ఆడిస్తూ ఉంటుంటుంది కదా. అతను ఈమె ఏమైనా నన్ను తిట్టుకుంటుందా లేకపోతే ఏంటి అని గమనిస్తూ ఆ రోజు నైట్ అంతా ఆమెను గమనిస్తూనే ఉంటుంటాడు. అక్కడ ఆమెను ఏం అడగడు అనమాట. ఆమె ఏదో పక్కన చిన్న గుడిసెలో ఒక స్థలం చూపిస్తే ఆయన అక్కడ ఉన్నాడు అనమాట.
అయితే ఈయన మొత్తం గమనిస్తూ ఉన్నాడు. ఆ రోజు ఉదయం నైట్ అక్కడ పడుకొని ఉదయం లేవంగానే ఆమెను వెళ్తూ వెళ్తూ ఆమెను ఒక మాట అడుగుతాడనమాట. అమ్మ, నువ్వు ఎందుకు, నేను రాత్రి నుంచి గమనిస్తున్నా, నువ్వు నోట్లో ఏంటి అంటే ఏంటో పలుకుతున్నావు, ఏంటిది అది అంటే అప్పుడు చెప్తాదనమాట ఆమె. లేదు స్వామి, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మా కొడుకు చాలా అంటే తనకు ఏదో వ్యాధి వచ్చిందంట. తనను ఏదో డాక్టరు ఇక్కడ అమెరికన్ వేరే దేశం నుంచి రావాలంట, వచ్చిన నా కొడుకును అంటే మా కొడుకుకు వచ్చిన రోగానికి ఆ డాక్టర్ చూడాలంట. వాళ్ళు చాలా డబ్బులు అంటే చాలా డబ్బులు అడిగిండ్రు, నా దగ్గర లేవు అని ఆమె చెప్తుంది అనమాట. చెప్తే సరే ఏం వ్యాధి అని ఆమె వాళ్ళు ఇచ్చిన కాగితాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూస్తూ చూస్తూ ఉండంగా ఈమెకు అక్కడ ఇతని పేరు ఉంటుంది అనమాట. ఈ పలానా డాక్టరు వస్తుంటాడు ఇక్కడ ఇట్లా అని ఆయన ఆ డాక్టర్ పేరు మొత్తం ఉంటే ఆయన చూసి పరిశాన్ అవుతుంటాడు. అమ్మ, ఇది అంటే ఇది ఈ డాక్టర్ని నేనే అని చెప్పేస్తాడు ఆమెకు. నేనే అమ్మ డాక్టర్ని, నేను అదే పలానా ఇట్లా వచ్చేసిన, నేను నాకు ఎవరో ఒక వ్యక్తి ఎప్పుడు ఇట్లాగే ఉంటావా, ఎప్పుడో నీకు అంటే మనసు ప్రశాంతత ఉండదా, పలానా వాతావరణం దగ్గరికి పలానా ఏరియాకి పో, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తే నేను ఇక్కడికి వచ్చాను, అనుకోకుండా నేను మీ దగ్గరికే వచ్చాను. నిజంగా నిజంగా భక్తి అంటే ఈ స్టోరీ వల్ల ఏమవుతుంది అంటే మనం ఎప్పుడూ దైవనామస్మరణ చేస్తే దేవుడు ఏదైనా చేయగలడు. ఎంతటి వాడినైనా మన దగ్గరికి రప్పించగల శక్తి దేవుడికి అనేది ఉంది, భూమి మీద ఎవరికి లేదు. అందుకే మనం నమ్మాలి, మన దేవుని మీద పూర్తి భారం వెయ్యాలి. అంతేగాని ఏదో 2 నెలలో 2 నెలల్లో చేసి ఏం జరుగుతలేదు అనుకుంటే కావన్నమాట. మనం పూర్తిగా మనకు మంచి చెడు ఏది జరిగినా మొత్తం ఆయనే జరిపిస్తున్నారని పూర్తి భారం ఆయన మీద వేసినాం అనుకోండి, ఎంతటి పెద్దవాడైనా సరే, ఏ దేశంలో ఉన్నవాడైనా సరే ఖచ్చితంగా మన దగ్గరికి రావాల్సింది. అంటే ఆయన చూడు, ఆయన మనసును మార్చేసిండు, ఆమె దగ్గరికి రప్పించిండు. రప్పించి ఆయన చాలా అంటే చాలా పొంగిపోయిండు అనమాట. అమ్మ, నిజంగా నిజంగా నీ పాదాలకు నేను నమస్కారం చేయాలి, ఎందుకంటే నాకు మనసు ఏందో నేను ఎప్పుడు నేను నా ఇంట్లో కూడా నేను ఇంత ప్రశాంతంగా ఎప్పుడు వాళ్ళ సమస్యలు పట్టించుకోలే, ఏదో వస్తుంటే నా పని చూసుకొని వెళ్ళిపోతుంటే, ఇలా నా మనసు ఎందుకు మారిందో, నేను ఈ అడవిలో ఎందుకు నడిచినో నాకే అర్థం కాదు. నేను ఎక్కడ పోయినా కార్లు విమానాలే, అసలు ఈ ప్రదేశంలో నేను నడిచి ఇంత దూరం రావడం ఏంటి, నిజంగా దేవుడు అంటే నీ భక్తికి మెచ్చిందమ్మా అని వాళ్ళ కొడుకుకు ఫ్రీగా ఆపరేషన్, ఒక్క పైసా లేకుండా ఆపరేషన్ చేసి తన కొడుకును అనేది అంటే బతికిస్తాడనమాట. అందుకే మనము ఎప్పుడు దైవనామస్మరణ చేయాలి. అందులోనూ ఈ కలియుగంలో ఎవ్వరిని నమ్మడానికి వీల్లేదు కాబట్టి మనము దైవనామస్మరణ చేస్తే కనీసం కొంచెం కొంచెమైనా మన కర్మలు అనేవి తగ్గుతాయి, మనకు ఎలాంటి ఆపదలు కలగవన్నమాట. అందుకే అందరూ ఎవరి పాదాల మీద పడకండి. ఎవరో ఏదో చేస్తారంట, ఏదో ఇస్తారంట అని వాళ్ళ పాదాలకు పడి వాళ్ళని ఇంకా ఏదో పెద్ద మనుషులను చేసి మనం ఇంకా డబ్బులు ఖర్చు పెట్టి అప్పుల పాలు అవ్వే కంటే మనమే ఏదో మనకి ఇష్టం వచ్చిన దైవనామస్మరణ చేస్తూ మనం ఎలాంటి చెడు ఉద్దేశాలకు పోకుండా ఉంటే ఆ దేవుడు మనని రక్షిస్తాడు. అందుకే అందరూ దైవనామస్మరణ, మీ ఇష్ట దైవం ఎవరో ఆ ఇష్ట దైవాన్ని ఎప్పుడూ ప్రార్థన అంటే మనసులో పలుకుతూ ఉండండి. మనకు ఎలాంటి కర్మలు కానీ ఏవి ఉండవు, అందరం సంతోషంగా ఉంటామన్నమాట. జై శ్రీరామ్.